అలాగే ఇక్కడ చూడండి తాయి బల్సంలండి, అన్ని ముద్ద పువ్వులు అనమాట. నేలగోరింట పువ్వుల్లోనే ముద్ద అనమాట. ఇదే విత్తనం కింద పడితే భలే వచ్చినాయి కాయలు. బుడ్డు బుడ్డ ఆనపకాయలండి, గుత్తులు గుత్తులు, ఏం చేసుకోవాలి అసలు అన్నట్టుగా ఉంది. చూస్తున్నారండి కొత్తిమీర కూడా చాలా ఫ్రెష్గా ఉంది కదా. వేరులతో తీసి నాన్న పచ్చడికి పనికొస్తుంది తెచ్చి. ఈసారి అయితే మనకి టమాటాలు పండగ అనమాట. ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా మనకి టమాటాలే కనిపిస్తున్నాయి. అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో, భలే ఉంది కదండి. గుత్తులు గుత్తులుగా స్పూన్ టమాటోస్ భలే వచ్చినాయి కదండి. ఇవైతే ఎవరన్నా ఆహా అన్నట్టు ఉంది కదా నిజంగా. చూడండి ఒక చేతిలో మనకి ఎన్ని కాయలు ఉన్నాయి, ఇంకా బోల్డ్ కాయలు ఉన్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి చూసారా, ఖాళీ ప్రదేశం అనమాట. ఇదంతా కూడా చక్కగా గార్డెన్ అంతా తీసేస్తాను. ప్రస్తుతానికైతే ఏం లేవు, మడ్లన్నీ ఇలా వచ్చినాయి అనమాట. చూసారు కదా ఇంతవరకు వచ్చింది. ఇంక వీటికి ముగ్గులు అవి వేసుకోవాలి. అయితే హార్వెస్ట్ చేద్దామని వచ్చాను, అలాగే కొన్ని అప్డేట్స్ కూడా ఇద్దామని వచ్చాను. అక్కడ చూడండి మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, పింక్ కలర్ అనమాట. అలాగే ఇంకా వైట్ కూడా ఉన్నాయి, బాగున్నాయి కదా. మొద్దండి నాగార్జున రాజు గారు ఇచ్చారని చెప్పాను కదా, ఇప్పుడు నా దగ్గర అన్ని షేర్ చేయాలి కదా. అలాగే ఇక్కడ చూడండి తాయి బల్సంలండి, అన్ని ముద్ద పువ్వులు అనమాట. నేలగోరింట పువ్వుల్లోనే ముద్ద అనమాట. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే వైట్ పింక్ కలిసి వస్తాయి. అలాగే ఇది వచ్చేసి మనకి ప్లెయిన్. ఇవన్నీ రాజుగారు పంపించినవేనండి విత్తనాలు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఒక కలర్ అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా, భలే ఉన్నాయి కదా ఫ్లవర్స్ అన్నీ కూడా. ఫ్లవర్స్ అయితే నేను ఒక్కడు కూడా తెంపలేదు, విత్తనాలకే పెడదామని ఉంచాను. అలాగే ఇవి విత్తనాలు కూడా కట్టినాయి, ఇంకా పండాలన్నమాట. విత్తనం పండితే చక్కగా పట్టుమని పేలిపి కిందకు వచ్చేస్తే. అలాగే ఇవి చూడండి మొక్కలన్నీ తీసేసానని చెప్పాను కదా. టవర్ గార్డెన్ అయితే ఈ మూలకు పెట్టాను. చూడండి చక్కగా ఎన్ని పువ్వులు పూసాయో, మొన్న అన్ని కోసి పంచాను అనమాట. టవర్ గార్డెన్లో అంటే ఒక్క బకెట్లోనే దగ్గర దగ్గర నేను యాభై మొక్కల వరకు చేసుకున్నాను. భలే వచ్చినాయండి ఫ్లవర్స్ అయితే, ఇవన్నీ కూడా బాగున్నాయి కదా. రండి ఇప్పుడు మనం కొద్దిగా హార్వెస్ట్ ఏదో ఉంది చేసుకుందాము. బీరకాయలు కొంచెం ఆనపకాయలు ఉన్నాయి. అలాగే మనకి అక్కడ టమాటోస్ ఉన్నాయండి, అవి కూడా కోసేద్దాం. ఈరోజు వచ్చేసి నా పార్ట్నర్స్ ఉన్నారు ఇద్దరు, మానస అండ్ భాగ్య. మానస కట్టరివ్వమ్మ, బీరకాయ కోద్దాం. ఇదిగోండి లేతగుంది. ఇక్కడ ఒక ఆనపకాయ కూడా ఉంది, బుడ్డు బుడ్డు ఆనపకాయలండి, ఇవి కూడా మనం కోసుకుందాం. మానస గోడెక్కి కొయ్యొచ్చు కదా, అందదు అందుద్దా నీకు? చూడు ఇవి బీరకాయ వద్దు, అది విత్తనాలకి ఆనపకాయ కోసి జాగ్రత్త కొయ్యి. ఇదే విత్తనం కింద పడితే భలే వచ్చినాయి కాయలు, బుడ్డు బుడ్డు ఆనపకాయలండి. సేమ్ మనకి బటర్నట్ స్క్వాష్లా ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ రెండు ఉన్నాయి, అవి కూడా కోసిదా. నువ్వు పొట్టిదానివి కదా, చీర పట్టుకెళ్ళు.
అక్కడ పెట్టి ఆ కత్తిరి ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఇది బుల్లిదనమాట. ఉందమ్మా. అలాగే మనకి చూస్తున్నారా ఎంత క్లమ్జీగా ఉందో ఈ ఏరియా అంతా కూడా. అటుపక్క అయితే చాలా టమాటోస్ ఉన్నాయి. నేనైతే ఎక్కి వెళ్ళలేను కానీ మా మానసాన్ని పంపిద్దాము. క్రీపర్ టమాటోస్ అన్నీ అక్కడ క్రీపర్కి ఉండిపోయాయి అనమాట. మానస, ఈ ఫౌంటైన్ వెనకాల నుంచి వెళ్ళి కోసి నాన్న, నువ్వు కోసి పట్టుకొని రా, నేను అక్కడికి వెళ్తాను. మా భాగ్య కూడా వస్తుందండి హార్వెస్ట్ చేయడానికి అనమాట. వీళ్ళకి ఎగ్జామ్స్ అయితే అయినాయి, ఇంకో టూ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, పోస్ట్పోన్ అయ్యాయి ఎగ్జామ్స్ కూడాని. అవన్నీ తెంపి అమ్మ, పండినవన్నీ తెంపేసుకొని వచ్చిదా. ఇంకా పైన మొక్కలన్నీ కూడా ఇక్కడ తెచ్చి పెట్టామండి. అంతా అయోమయంగా ఉంది, నాకైతే చాలా బాధ వేస్తుంది పక్క నుంచి. అయితే ఇక్కడ కూడా అంతా క్లమ్జీగా ఉందన్నమాట, చూడాలి. ఇక్కడ మనకి బచ్చల కూర కూడా ఉందండి, చక్కగా ఫ్రెష్గా ఉంది. ఈ ఆకులన్నీ బాగా తెంపి నాన్న బొట్టలో వేసే, నేను కొత్తిమీర కోసుకొని వస్తాను. ఇక్కడ టమాటో ఉంది చూస్తున్నారండి, కొత్తిమీర కూడా చాలా ఫ్రెష్గా ఉంది కదా. వేర్లతో తీసి నాన్న పచ్చడికి పనికొస్తుంది తెచ్చి. ఇక్కడ చూస్తున్నారండి గార్డీనియా ఫ్లవర్స్ ఎన్ని పూసాయో, చక్కగా భలే ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మనం తెంపుకుందాము. చక్కగా మూడు రకాల్లో ఉన్నాయన్నమాట, వైట్, అలాగే లైట్ ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్లో. ఇవి కూడా చక్కగా పత్తి మందారాల్లాగా కలర్స్ అయితే మారుతున్నాయి. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కోసేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారండి టమాటోస్. ఈసారి అయితే మనకి టమాటాలు పండగ అనమాట. ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా మనకి టమాటాలే కనిపిస్తున్నాయి అసలు. కొత్తిమీర టమాటా ఇంకా మరి ఇంకా ఎక్కువ అనమాట. చున్ని పట్టు బుట్ట అక్కడ వదిలేసినట్టున్నాను, చున్ని పట్టు వేసేస్తాను. ఎన్ని ఉన్నాయి చూడండి, రకరకాల టమాటోస్ అయితే మన గార్డెన్లో ఈసారి ఉన్నాయి. ఇక్కడ చూడండి మల్బరీస్ రెండు అయినాయి. ఇటొచ్చి అటొచ్చి ఏం వచ్చినా సరే తినేస్తుంటారు అనమాట. ఇగోండి ఎంత బాగున్నాయో, బాగా తిను. ఉందా? కడుక్కోలేదు కానీ బాగానే ఉంటుంది, మన చెట్లువే కదా. ఈ మేడ మీదకి వచ్చామండి. ఇక్కడ చూస్తుంటే మీకు అప్డేట్ ఇస్తాను రండి ఒకసారి. కొత్తిమీర చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో, అన్నీ చక్కగా వచ్చినాయి. అలాగే ఇక్కడ కొత్తిమీర చూసారా ఎంత బాగుందో, మడి నిండా కొత్తిమీర వచ్చింది. అండ్ అక్కడ పాలకూర కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో, భలే ఉంది కదండి. ఇది నెక్స్ట్ టైం కోసుకుంటాను, ఇప్పుడైతే వదిలేస్తాను. రండి మనం ఇక్కడ ఉన్న టమాటాలు కూడా కోసేద్దాము. ఈ మందారం చూడండి, మార్నింగ్ టైం కదా ఇంకా విడుస్తుంది అనమాట, భలే ఉంది కదా. టమాటాలు చూడండి గుత్తులు గుత్తులు ఏం చేసుకోవాలి అసలు అన్నట్టుగా ఉంది. ఈరోజు టమాటాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇద్దరు రెండర్రా కోద్దామని చెప్పాను. నాకు కూడా స్కూల్కి టైం అయిపోతుంది. ఇంక ఈరోజు వచ్చేసి మనకి సంక్రాంతి సంబరాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను ముచ్చట్లు ఛానల్లో పెడతాను, ఓకేనా? అండ్ ఇక్కడ చూస్తున్నారా మీరు, ఈ కొమ్మ అయితే ఈ బకెట్ అంటే ఈ డ్రమ్ము మార్చేటప్పుడు, మొక్కలు చేంజ్ చేసేటప్పుడు ఈ డ్రమ్ము మార్చేవన్నమాట. కొమ్మ అయితే విరిగిపోయింది, చాలా బాధ అనిపించిందండి. అప్పుడు కర్ర పెట్టి ఆ కొమ్మ చక్కగా నిలబెట్టి దానికి టేప్ అయితే వేసాను. బ్రతుకుతుందా లేదా అనుకుని చూశాను, కానీ సూపర్గా వచ్చింది. కాయలు కూడా చూడండి ఎన్ని కాసినాయో. మీరు కూడా ఏదన్నా కొమ్మ విరిగిపోతే బాధపడకండి, ఎందుకంటే ఏదన్నా ఒక ఐడియా వచ్చేస్తుంది మనకి ఆటోమేటిక్గా. ఒక కర్ర దానికి సపోర్ట్ ఇచ్చి దాని చుట్టూ ప్లాస్టర్ వేసాను, చక్కగా ఎదిగిందండి హ్యాపీగా. మీకు ఒకటి చూపిస్తానండి, మీరు కూడా నాలాగా చాలా సంబరపడిపోతారనమాట. చూడండి ఒకసారి, గుత్తులు గుత్తులుగా స్పూన్ టమాటోస్ భలే వచ్చినాయి కదండి. ఇవైతే ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే మటుకు ఏం చెర్రీ పళ్ళ ఏంటి అని అడిగారనమాట. సో అలానే అడుగుతారు అందరూ కూడా, భలే ఉన్నాయి కదండి. అయితే ఇవన్నీ కూడా గుత్తు పలంగా మనం కోసుకుందాం. ఆహా అన్నట్టుంది కదా నిజంగా. అబ్బా ఎంత బాగున్నాయో. భాగ్య మీరు కోస్తారా? వీళ్ళకి ఆ సరదా అండి ఇలాంటివి కొయ్యాలన్నా సరే. చూడండి ఒక చేతిలో మనకి ఎన్ని కాయలు ఉన్నాయి, ఇంకా బోల్డు కాయలు ఉన్నాయి, అవన్నీ కూడా కోసేద్దాం. వచ్చాను లోరమా, ఎక్కడ చూసేవే, బొజ్జున్నావు కదా. ఆగు అమ్మ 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 అమ్మ, టమాటాలు అన్నీ పడిపోతాయి నాన్న. ఒరే నీ తాకిడి తట్టుకోవడం కష్టం రా నాకు. దా దా దా, కూర్చో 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 కూర్చో. అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్, లెఫ్ట్ సాక్ చెప్స్ వచ్చావా? లెఫ్ట్ సాక్ చెప్పలేదు నువ్వు దుంగుమంటావు. కూర్చో నాన్న, హార్వెస్ట్ చేసి ముద్దులాడతాను ముద్దులాడతాను. కూర్చో ఇలా కూర్చో కూర్చో. సో మిగతా కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం, ఓకేనా? ముగ్గురం కష్టపడి కోస్తున్నామండి, కష్టపడి ఏం కాదు ఇష్టపడి కోస్తున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా మనం పచ్చడి చేసేసుకోవచ్చు, బాగుంటాయి. లేదంటే గోలికాయలాగా ఇలా నోట్లో ఆడించి తెచ్చు శుభ్రంగా, అంత బాగుంటాయి. టేస్ట్ కూడా బాగుంటాయండి ఇవి, చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా తిన్నారా స్పూన్ టమాటోస్?
భాగ్యక్క
బాగుంది. ఇప్పుడు ఒకసారి నేను తిని చూపించానంటే ఇంక మొదలు పెడతారు.
గ్రేప్స్లో వచ్చింది చూడు.
గ్రేప్స్ లాగా వచ్చి దా. అయితే మిగతా టమాటోలు కూడా మనం కోసుకుందాము.
ఆ రెండు కాయలు ఇలా తింటాం.
మీరు ఏటు కొట్టుకుంటున్నారా ఏంటి?
కోస్తున్నారా? ఒరే నువ్వు తినేస్తా, వీడన్నీ తినేస్తాడండి పచ్చి కూరగాయలు అన్నీ, వీడన్నీ పచ్చి కూరగాయలు తినేస్తాడు. వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఒరే కర్రీ లాగరా, కర్రీ లేగు. అక్కడెక్కడ ఉన్నాయి ఎల్లో చెర్రీ టమాటోస్. మొన్న మా వాళ్ళు వచ్చినప్పుడు కోసేసారనమాట. కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, వాళ్ళు చాలా ఆనందపడిపోయి కోసేసారనమాట. కరుడా తింటావా? అయితే ఇక్కడ ఇంకా వేరే టమాటోస్ కూడా ఉన్నాయి. ఇవి చూస్తున్నారా? ఇవి కూడా రెగ్యులర్ టమాటోస్ కాదండి, ఇవి వేరే టమాటోస్ అనమాట. ఇవి కూడా బాగుంటాయి. మనకి రకరకాల పేర్లు వచ్చినాయి కదా. ఇదిగోండి, ఇవి వచ్చేసి వేరే రకం. కలర్ కూడా చూస్తున్నారా ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో మీకు కలర్ కూడా. మానసి ఇవి పట్టుకో, ఇవి తీసుకెళ్ళి. ఇక్కడ వేరే రకం టమాటోస్ అండి. ఆల్రెడీ మనం ఆ మేడ మీద కోసుకున్నాం కదా, అలాంటి రకం అనమాట ఇవి. ఈరోజు టమాటాలు పండగ అని చెప్పొచ్చు. ఇంకెక్కడ కూడా ఉన్నాయండి, ఇవి కూడా మనం తెంపుకుందాము. ఇక్కడ చెట్లు కూడా ఇవన్నీ అయిన తర్వాత ఇంకా తీసేసి దీని నుంచి వచ్చిన కటింగ్స్ మళ్ళీ పెడదాం అనుకుంటున్నాను. మొన్న కూడా పెట్టాం కదా, అలా బాగా వచ్చినాయి అనమాట. అలాగ ట్రై చేస్తాను ఈసారి కూడా. అంటే విత్తనాలు వేయకుండా ఈ స్టెమ్స్ నుంచి మళ్ళీ నేను వేరేగా మొక్కలైనా చేస్తున్నాను. ఇవి చూడండి చెర్రీ టమాటోస్ భలే వచ్చినాయి బెలూన్స్ లాగా. సో మానస కోసేస్తుంది అనమాట అవి. ఇవి ఇందాకలా స్పూన్ టమాటోస్ చూపించాను కదా, ఇవి చెర్రీ టమాటోస్ అండి. దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంటాయి. స్పూన్ టమాటోస్ చాలా చిన్నగా ఉంటాయి, ఈ చెర్రీ టమాటోస్ మటుకు కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. మనసు ఇక్కడ కూడా కోసేయమదా చూడండి. ఇవి ఇంకో రకం టమాటోస్ అండి, ఇవి కూడా మనం కోసుకుందాము. టమాటోస్ అన్నీ హార్వెస్ట్ చేసేంత వరకు బాగానే ఉన్నాడు వెళ్ళిపోమంటే. ఇప్పుడు చూడండి అయిపోయింది కదా హార్వెస్ట్, ఇంకా నా చుట్టూరు తిరుగుతూ ఉంటాడు దా. సో అయితే హార్వెస్ట్ అనేది ఇదనమాట. చక్కగా రకరకాల టమాటోస్ అయితే కోసుకున్నాం చూడండి. ఎన్ని రకాల టమాటోస్ కోసుకున్నాం చెప్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది రకాల టమాటోస్ అయితే కోసుకున్నాం. చక్కగా భలే ఉంది కదండి ఈ పంట అయితే. ఇంకా మన పొలంకి వెళ్ళి ఇలాంటివి పండిస్తే మటుకు డబల్ ఎనర్జీ వస్తుంది, డబల్ సంతోషం వస్తుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ఎవరికి సంతోషం రాదు, ఎవరికి ఎనర్జీ రాదు. అయితే ఇంకా రెట్టింపుగా పెంచాలనే ఉత్సాహం కూడా మనకు వస్తుంది కదా. ఈరోజు కొంచెం వాయిస్ తేడాగా ఉందండి, ఇంకా క్లైమేట్ కూడా చేంజ్ అయింది, చల్లగా ఉంది. మేము ఉండేది కూడా కొండ ప్రదేశం కాబట్టి కొంచెం చల్ల చల్లగా ఉంటుంది అనమాట. అయితే వీడు వచ్చి చూడండి రారా అంటే ఇక్కడ వచ్చి కూర్చున్నాడు. సో వాడిని ఇప్పుడు కదిపితే ఇంకా నన్ను ఆడించమంటాడు. అయితే సో హార్వెస్ట్ అనేది ఇదనమాట. చాలా చక్కగా ఉంది కదండి, కలర్ఫుల్గా ఉంది కదా హార్వెస్ట్ వచ్చేసి బాగుంది. అయితే మన గార్డెన్లో చక్కగా కొత్తిమీర కూడా కోసుకున్నామండి. అలాగే బచ్చలు కూడా కోసాను, మూడు ఆనపకాయలు, ఒక బీరకాయ కోసాను. సో ఈ ఆనపకాయ బీరకాయతోని చక్కగా నువ్వుపప్పు కానీ పల్లిపప్పు కానీ వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ టమాటోస్లోని కొత్తిమీర వేసుకొని చట్నీ చేసుకుంటే రోటు పచ్చడి ఎక్సలెంట్గా ఉంటుంది. బచ్చల కూర పప్పులో వేసుకున్నా బాగుంటుంది అనమాట చాలా. సో ఈరోజు నాకు హైలైట్ ఆఫ్ the harvest ఏంటంటే స్పూన్ టమాటోస్ అండి. భలే వచ్చినాయి బుజ్జి బుజ్జిగా, అది చేతులతో కోస్తూ ఉంటే అంత ఆనందపడిపోయాం ముగ్గురం కూడా.
మిగతా పిల్లలందరినీ పిలిచి కూడా చూపిస్తాను, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో ఈ హార్వెస్ట్ అనేది ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మార్నింగ్ టైమే వచ్చామండి, ప్లెజెంట్గా ఉంది వాతావరణం, హాయిగా ఉందన్నమాట. ఇక్కడ మార్నింగ్ ఎందుకు చేస్తున్నానంటే ఇంక మరి పరిగెట్టాలి కాబట్టి. సో ముచ్చట్లోనే అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. మేము ఎలా సంక్రాంతి సంబరాలు స్కూల్లో సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంటి దగ్గర ఆశ్రమంలోనే ఇంకా టైం అయితే ఉంది కాబట్టి మరి స్కూల్ హాలిడేస్ ఇవ్వాలి కాబట్టి ఈరోజు అయితే చేసేస్తున్నాము. సో మరి ఉంటామండి అందరం కూడా. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. మరి సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో.